మీ దానికోసం వెయిట్ చేస్తారు ఉద్దేశంతోనే ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుంటాం. చాలా మంచి కార్యక్రమం. ఎప్పుడో చాలా రోజులు ఆశిస్తాం. అలా చాలా కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం. అందరూ కూడా కూర్చొని నేను సైకిల్ బదులు ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇవ్వమంటున్నాను. మనం ట్రైసైకిల్స్ ఇస్తాం, దాని బదులు ఎలక్ట్రికల్ వెహికల్ ఇస్తే ఎలక్ట్రికల్ ట్రైసైకిల్ మాదిరి ఎలక్ట్రిక్ చేస్తే అందరూ బాగుంటుంది. ఎందుకంటే తక్కువ మంది ఇబ్బంది పడుతారు చాలా మంది. కొంతమంది అక్కడిగా చేతులు లేవు కాదు కాబట్టి ఇబ్బంది పడుతుంది. కాబట్టి వారు అటువంటి ఇబ్బంది లేకుండా ఎలక్ట్రానిక్ అందరూ చెప్పారు, మాకు ఎక్కువ కావాలి ఎలక్ట్రానిక్ పండుతుంది. అదే ట్రైసైకిల్ బదులు ఎలక్ట్రికల్ ట్రైసైకిల్స్ అది చాలా ఉపయోగపడతాయి. అలాగే కొంతమంది చాలా మంది ఇంకా పింఛన్ రావాలి, కొంత ఆరు వస్తున్నాయి, సరిగ్గా అసంతృప్తిగా ఉన్నారు. మరి సరకం పంపిస్తే 6,000 10,000 దాకా, 10,000 దాకా, 15,000 దాకా వస్తుంది. అది కూడా వీలైతే అది కూడా దయచేసి పోండి. ఎంత వీలైతే పర్సెంటేజ్ ఎక్కువ వస్తే తప్పకుండా పింఛన్ రావడానికి అవకాశం ఉంది. నేను డాక్టర్ డిపార్ట్మెంట్ చెప్పాను, మా వికలాంగులకు ఫ్యామిలీ చెప్పడం జరిగింది. తప్పకుండా ఒకసారి పోండి, వీలైతే మళ్ళీ పింఛన్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి అది కల్పించమని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకే సమస్య ఎల్లబాబు చెప్పారు, పట్టాలు తప్పకుండా చూద్దామని పట్టాలు వాళ్ళు చూద్దాం, తప్పకుండా చూద్దాం. అంటే కూడా వికలాంగులకు కూడా ఇంటిని కొలాస్తుంది, 2-3 నెలల్లో ఇంటిని అందరికీ కొలాస్తుంది, మంచి రోజు కాబట్టి వికలాంగ ఇబ్బంది లేకుండా ఇంట్లో కొలాస్తుంది, పట్టాలు వస్తున్నాయి, మనకి అన్ని రోడ్లు వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి కాబట్టి అన్ని కార్యక్రమం చేపడుతున్నాం. దయచేసి ఇంట్లో అవకాశం ఇస్తే వాడుకోవాలి. బాబుదమ్మా తమ్ముడు తమ్ముడు కాబట్టి అందరూ వికలాంగులు ఎక్కువ ఇస్తా ఆలస్యమే ఉంటారు, ఇంకా టైం పడుతుంది, ఒక గంట ఉంటారు. అందరూ కూడా పేర్లు నమోదు చేసుకుంటే తప్పకుండా తొందరలోనే నెలలోపలనే మీ ట్రైసైకిల్స్ మీకు కావాల్సిన పరికరాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటా. తప్పకుండా అందరినీ వాడిని కోరుకుంటా. ఇక్కడ భోజనాలు చేసేంత భోజనం చేసి సంతృప్తిగా పోయి కోరుకుంటున్నాను.
అన్ని విధాల భోజన సదుపాయం కానీ ఇక్కడ మీకు ఏదైతే అవసరమో అది ఎంపీ శబరమ్మల గారితో కలిసి మరి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సౌకర్యాలన్నీ ఈరోజు పింఛన్ సౌకర్యం గురించి కానీ మరి మిగతా విషయాల్లో గురించి మన ఎల్లప్ప గారు చాలా చక్కగా వివరించారు. మరి మీ అందరి ఆశీర్వాదమే మాకు కావాల్సినది. మా ముఖ్యమంత్రికి కానీ, మా ఎమ్మెల్యే గారికి కానీ, మాకు కానీ మీ అందరూ ఆశీర్వదిస్తే ఇంకా మంచి కార్యక్రమాలు మీకు చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది మా ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
వాళ్ళు పేదవారు ప్రతి మిషన్ ఏదైనా సైకిల్ కానీ కొనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవి అందరికీ సెలెక్ట్ చేసి చాలా మందికి అందరికీ వచ్చేటట్లా చూసి వితిన్ ఒక 1 మంత్ లో వస్తాయని చెప్పి మన ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన చెప్తున్నారు. కాబట్టి మన దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు నమస్కారం.